కార్తీక పౌర్ణమి రోజు మేము ఎలా పూజ చేసుకున్నాం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇంక ఇక్కడైతే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చక్కగా వాకిలినంతా కడిగేసి స్నానం చేసి తల స్నానం చేసి చక్కగా ముగ్గులు పెట్టుకొని తులసి కోటను అలంకరణ చేసుకొని ఇంక ఇక్కడైతే పీట పైన ముగ్గు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తాం కదా, ఆ వత్తులను కూడా ఎందుకు వెలిగించాలో కూడా ఈ వీడియోలో చూసేయండి. వీడియో చాలామంది చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్లు పెట్టట్లేదు. తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ కామెంట్స్ చేయకపోతే లైక్ అయినా చేయండి, అప్పుడే వీడియో అనేది షేర్ అవుతుంది. ఇంకా ఇక్కడ అలంకరణ అంతా పూర్తయిపోయి ముగ్గులన్నీ పెట్టుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంకా బయట వీధి గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకొని తులసి కోటలో దీపాన్ని పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ పనులన్నీ చేసుకునే లోపు ఇంట్లో వాళ్ళు పిల్లలు లేచి మా వారు లేచి చక్కగా వాళ్ళు స్నానాలు చేసి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా పండగ వచ్చేసిందంటే ఇంట్లో వాళ్ళు తప్పకుండా నాకు సహకరిస్తారు. అలాగే నేను చేసుకునే పూజలు ఏ దానిలోనైనా సరే వాళ్ళని భాగం చేస్తాను.